Hi friends, good morning. నేను మీ మనోజ్ రెడ్డి. డైరీ మేనేజ్మెంట్లో ఇవాళ ఫోర్త్ వీడియో ఇది. ఈ ఫోర్త్ వీడియో ఏంటంటే, ఈరోజు ఫోర్త్ వీడియో ఏంది, WATER MANAGEMENT గురించి. WATER MANAGEMENT గురించి మీకు వివరిస్తా. WATER MANAGEMENT అంటే ఏంటిది అని చెప్పి వివరిస్తా. ఈ WATER MANAGEMENT ఏందరా బాయ్ అని చెప్పి మీరు అనుకోకండి, ఇది కూడా డైరీలో ఒక భాగమే. దానా మేనేజ్మెంట్ ఎట్లనో, గ్రీన్ ఫాడర్ డ్రై ఫాడర్ మేనేజ్మెంట్ ఎట్లనో, లేబర్ మేనేజ్మెంట్ ఎట్లనో, అలానే WATER MANAGEMENT అనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మన దగ్గర కరువు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతం ఒక 10 ఏళ్ళ నుంచి ఈ వర్షాలు మంచిగా పడి నీళ్లు కుంటలు నిండుతూ చెరువులు నిండుతూ నీళ్ళు అయితే ఉన్నాయి. మరి ఈ సంవత్సరం ఎట్లుండబోతుందో ఏందో తెలియదు. సరే, అప్పుడప్పుడు ఇదివరకు కరువు ఉన్నప్పుడు కూడా ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది నేను చెప్తా. సామాన్యంగా మనం ఏం చేయాలంటే, WATER MANAGEMENT అంటే ఎప్పుడైనా పశుగ్రాసాలు పెంచేటప్పుడు మాకు కూడా ఎదురయ్యే సమస్య ఏంటంటే, ఎండాకాలంలో బోర్లు నడవవు. ఎన్ని బోర్లు ఉన్నా అవి తక్కువ పోస్తుంటాయి. బోర్ల ద్వారా నీళ్లు కట్టుడు అన్నది 2-3 బోర్లు కలిపి ఒక పైపుకి, అంటే ఒక 3 ఇంచుల పైప్ తీసుకొని 3 ఇంచుల పైప్కి 2 బోర్లు ఇంచున్నర ఇంచున్నర పోసినా కూడా, ఒక్కొక్క ఇంచు పోసే బోర్లు ఉన్నా కూడా అన్నిటినీ ఒక సంపన్న చేసుకోవాలి. లేకుంటే ఒక పాండ్, ఇది మన కవర్ వేసుకొని ఒక పాండ్ తిరిగా, అంటే జేసీబీ తోటి పొక్క తీసి ఒక ఫామ్ పాండ్ తిరిగా తయారు చేసుకొని, ఈ ఒక్కొక్క వాటర్ లేనప్పుడు నేను చెప్పేది, ఈ ఇంచించు వాటర్ అయినా కూడా, ఇంచున్నర వాటర్ అయినా కూడా అన్నీ ఒక దగ్గర పోసుకొని దాన్ని ఒక మోటార్ పెట్టుకొని, అంటే బావిలో మోటార్ పెట్టుకొని అప్పుడు గడ్డికి అందించేది ఉంటే మంచిగా పారుతుంది. అంతే తప్పించి ఇంచున్నర బోర్లతోటి గడ్డికి వారాలంటే అది పారదు, కష్టం. నీళ్ళన్నింటిని ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకొని బావిలో మోటార్ వేసి కొట్టినప్పుడు మనం పారించుకోగలుగుతాం. ఇది ఒక పద్ధతి. అంటే మేము ఈ పద్ధతులు అనుసరించేది. అదేవిధంగా తక్కువ నీళ్ళతోటి ఎక్కువ దిగుబడి తీయాలి, ఎక్కువ ఎకరాలకు నీళ్లు అందించాలంటే మనం ఉపయోగించాల్సిన పద్ధతి ఫస్ట్ స్ప్రింక్లర్స్. స్ప్రింక్లర్స్ అని మీరు చూడొచ్చు, స్ప్రింక్లర్స్ ఉపయోగిస్తారు. అదేవిధంగా స్ప్రింక్లర్స్ తర్వాత అడ్వాన్స్డ్ ఏంటంటే ఎయిర్ గన్స్, వాటర్ గన్స్. ఆ వాటర్ గన్స్ కూడా ఒకటేసారి అరెకరం తిప్పుతూ ఉంటుంది. వాటర్ గన్స్ కూడా మనం ఉపయోగిస్తాం. స్ప్రింక్లర్స్, వాటర్ గన్స్ ఇవి రెండు ఉపయోగిస్తాం. కొన్ని కొన్ని చోట్ల పర్మనెంట్ గడ్డి అంటే సూపర్ నేపియర్ ఇట్లా పెట్టిన దగ్గర ఏం చేయాలంటే అక్కడ డ్రిప్ సిస్టమ్ కూడా మనం వాడచ్చు.
వాటర్ని పొదుపు చేసుకొని అంత అంత పశుగ్రాసానికి సరిపోవాలి, ఎన్నో ఎకరాలు పండించాలనుకున్నప్పుడు ఈ డ్రిప్ సిస్టమ్ ఒకటి, స్ప్రింక్లర్స్ ఒకటి, ఈ అదేవిధంగా rain guns, ఈ మూడింటిని వాడినట్టు అయ్యేది ఉంటే మనకు వాటర్ని ఆదా చేయొచ్చు. ఎక్కువ ఒకటేసారి 6 ఎకరంకి నీళ్లు కట్టుడంటే ఒక గంట, 2 గంటలు, 3 గంటలు నడిపించుకుంటే వాటర్ గన్ సరిపోతుంది. అదేవిధంగా మన స్ప్రింక్లర్స్ కూడా అంతే. ఎందుకంటే దాని ఏరు చాలా చిన్నగా ఉంటుంది. ఏది గడ్డికి ఇప్పుడు మన జొన్ననైనా ఏదైనా ఏరు చిన్నగా ఉంటుంది. జస్ట్ ఇవన్నీ వాటర్ ఎక్కువ ఇట్లా వాటర్ ఇట్లా కట్టి ఇట్లా పండించేటివి కాదు. జస్ట్ ఏంటంటే అవి మాయిశ్చర్ తోటి పండుతాయి, అంటే తేమతోటి పండే పంటలు అన్నట్టు. తేమ ఉండేటట్టు చూసుకోవాలి, అంతే తప్పించి ఇట్లా నీళ్ళు ఎక్కువ ఉన్నా కూడా అది వేస్ట్ అయినట్టే. తేమ ఉండేటట్టు చూసుకోవాలి. ప్రతిసారి తేమ ఉండేటట్టు అంటే తక్కువ నీళ్ళతోటి ఈ స్ప్రింక్లర్ పద్ధతి వాడచ్చు. సరే, ఇది వాటర్ మేనేజ్మెంట్లో స్ప్రింక్లర్స్, రెయిన్ గన్స్ అండ్ drip, ఇవి మూడు ముఖ్యం. అదేవిధంగా ఒక దగ్గర ఫామ్ పాండ్ తీసుకొని మనకు ఎంత తక్కువ బోర్లు పోసినా కూడా అన్నీ ఒక దగ్గర పోసినాయి అనుకోండి, మూడు ఒక్కొక్క బోరు ఇంచున్నర ఇంచే పోస్తుంది, ఒకటి ఇంచున్నరే పోస్తుంది. అన్నిటినీ ఒక దగ్గర పోసుకున్నాం అనుకో, 3 బోర్లు ఒక దగ్గర పోయించినాం అనుకో, అది 3 ఇంచుల వాటర్ అవుతుంది. అయినప్పుడు దాన్ని స్టోర్ చేసుకొని దాన్ని మనం కట్టుకునే విధానం ఒకటి ఉండాలి. ఇది ఇంతకుముందు మన పాత డైరీ ఫామ్ వీడియోస్లో ఇవన్నీ స్ప్రింక్లర్స్, రెయిన్ గన్స్ గురించి, ఈ ఫామ్ పాండ్ గురించి ఇవన్నీ మీరు చూసిండ్రు, ఆ వీడియోస్లో అన్నిట్లలో చూసిండ్రు. ఇప్పుడు మేము ఫామ్ పాండ్ ఇక్కడ మాకు అవసరం రాలేదు. ఇక్కడ ఇప్పుడు మా శ్రీపతిపల్లి ఫామ్లో అది మనం యూజ్ చేస్తలేం కాబట్టి మీకు చూపించలేకపోతున్నాం. సరే, ఈ స్ప్రింక్లర్స్ అన్నవి ప్రతిసారి సబ్సిడీలో లభ్యతగా ఉండేది, ఇప్పుడు ఉన్నాయా లేవా తెలుసుకోండి. కంపల్సరీ స్ప్రింక్లర్స్ ఇవన్నీ లభ్యత ఉండేది. లేని పక్షంలో కూడా గవర్నమెంట్ కూడా ఈ స్ప్రింక్లర్స్, ఈ రెయిన్ గన్, వాటర్ గన్స్ ఇవి వీటికి సబ్సిడీలు ఇస్తే బాగుంటుంది, రైతును ఆదుకున్నట్టు ఉంటుంది. డ్రిప్కి కూడా సబ్సిడీ ఉంటుంది, మనకు తెలుసు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని కనుక్కుంటే స్ప్రింక్లర్స్కు, వాటర్ గన్స్కు, డ్రిప్కు కూడా ఉంటాయి కదా, అదే డ్రిప్ విధంగానే వీటికి కూడా సబ్సిడీస్ ఉంటాయి. సో ఇది WATER MANAGEMENT అన్నది ఎండాకాలం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. పశువులను కూడా 2-3 సార్లు కడగాల్సి వస్తుంది, వాటర్ తోటి కడగాల్సి వస్తుంది, తడిపి ఉంచాల్సి వస్తుంది, చల్లగా ఉంచాల్సి వస్తుంది. కాబట్టి మనకు వాటర్ అన్నది చాలా ఇంపార్టెంట్, దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మనకు వాటర్ ఉండేటట్టు ఉండాలి.
అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఒకటే బోర్ ఉంటుంది రైతుకు. డైరీ ఫామ్ పెడతాం, సడన్గా ఆ బోరు పాడైందనుకో, నీళ్లు లభ్యత లేకుంటే చాలా పశువులను మెయింటైన్ చేసేటప్పుడు నీళ్లు తాగడానికి వాటికి కావాలి, కడగడానికి కావాలి, కాబట్టి చాలా ఇబ్బంది పరిస్థితి. కాబట్టి ఎవరైనా ఒక ఆల్టర్నేటివ్ మెథడ్ ఉంచుకునేటట్టు చూసుకోవాలి. ఇంకో బోర్ ఉండాలి, ఒక బోర్ కాకుంటే ఒక బోర్ పనిచేసేటట్టు ఉండాలి. లేదు అంటే మన పక్క రైతుల సాయం తీసుకొనైనా పక్కన నుంచి మనకు దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి. అది కంపల్సరీ. ఒక్కసారి మన దగ్గర ఎక్కడ లేదు, ఒకటే బోర్ ఉంది, ఆ బోర్ని నమ్ముకొని మనం చేస్తామంటే ఇబ్బందులు అవుతుంది. కరెక్ట్ టైంకు మెకానిక్ రాడు, కరెక్ట్ టైంకు దానికి రిపేర్ కాకపోయేది ఉంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఇలా కూడా చాలామంది ఇబ్బంది పడి అంతలో ఏమవుతుందంటే ఒక 2 రోజులు నీళ్ళు లేకపోయేసరికి పశువు అన్నది దెబ్బతింటుంది. ఇవన్నీ కూడా వాటర్ మేనేజ్మెంట్లోనే భాగమే. ఇప్పుడు మనం చూడొచ్చు, కొన్ని దేశాలు, ఇజ్రాయెల్ లాంటి దేశంలో అతి తక్కువ వాటర్ తోటి అతి ఎక్కువ దిగుబడి తీస్తున్నారు. కానీ మన దేశంలో అట్లా లేదు ఇప్పటికి కూడా. ఎందుకంటే యాజమాన్య పద్ధతులు వాళ్ళు పాటిస్తున్నారు. మన దగ్గర సరిపడా మంచి భూమి ఉన్నది, సరిపడా నీళ్లున్నాయి, అయినప్పటికీ కూడా నీళ్లు లేవు అని అంటారు. ఏమీ లేని ఎడార్లనే ఈరోజు మొక్కలు పండిస్తున్నారు, పండ్లు పండిస్తున్నారు, చెట్లు పెట్టి పండ్లు పండిస్తున్నారు. కానీ మన దగ్గర అన్ని వసతులు మన దగ్గర ఉన్నాయి. మన భూమి ఉన్నది, సారవంతమైన భూములు ఉన్నాయి, అదేవిధంగా వాటర్ కూడా ఉన్నాయి. అంటే ఈ కొద్ది వాటర్ కూడా బయటి కొన్ని దేశాల్లో ఎడార్లలో లేవు. అయినప్పటికీ కూడా వాళ్ళు పంటలు పండిస్తున్నారు. అంటే వాళ్ళు ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని, డ్రిప్ సిస్టమ్ను ఉపయోగించుకొని, స్ప్రింక్లర్స్ని ఉపయోగించుకొని, ఇలాంటి వాటిని అన్నింటినీ ఉపయోగించుకొని వాళ్ళు చేస్తున్నారు. సో మన రైతు సోదరులు కూడా, మన ఫార్మర్స్ అందరూ కూడా ఇలాంటి పద్ధతులను పాటించి మనం కూడా పక్క దేశాలకు తక్కువేం కాదు అని వాటికి సాటి చెప్పాల్సిన పని మనకు ఉంది. ఇంకా కూడా ఇట్లాంటి ఎన్నెన్ని ఉన్నాయో, ఇంకా గవర్నమెంట్ సబ్సిడీస్ ఇంకేమైనా ఉన్నదా? మనకు అగ్రికల్చర్ ఆఫీసర్లను నియమించిందే మన కోసం, మనకు ఉపయోగపడడానికి కోసం. సరే, వాళ్ళకి ఎంత బడ్జెట్ ఉంది, ఏంది, ఎప్పుడు ఏమొస్తున్నాయి అని డిపార్ట్మెంట్ని కనుక్కొని అన్నీ తెలుసుకోండి. వెటర్నరీ శాఖను నేను నియమించింది ఎందుకని మనకు సహాయం చేయడానికి కోసం. కానీ బయట అన్ని పద్ధతి ప్రకారం జరుగుతుంటాయి. మన దగ్గర అంత పద్ధతి ప్రకారంగా ఒక ప్యాషనేట్గా, ఓ ఇంట్రెస్ట్గా జీతం తీసుకున్నందుకు ఇంత పని నేను చెయ్యాలి అని రైతులను ఎడ్యుకేట్ చేసేవారు లేరు. అలాంటి వ్యవస్థ మన దగ్గర కరువైనది. జీతం తీసుకున్నారా అంటే తీసుకున్నారు, ఉన్నారా అంటే ఉన్నారు, మామ అంటే మామ అనేటట్టే వ్యవస్థలు తగలబడ్డాయి. కాబట్టి ఇక్కడ రైతులు ఇది ఒక సిస్టమ్ని తేలేకపోతున్నారు. ఈ సిస్టమ్ పగడబందీగా అయిన రోజున మనకు ప్రతి దగ్గర ఒక డాక్టర్ ఉంటాడు, ప్రతి దగ్గర వెటర్నరీ సిబ్బంది ఉంటారు, వ్యవస్థ ఉంటుంది. ఈ వ్యవస్థను గట్టిగా పగడబందీగా ఉండాలి. వారికి కూడా నిధులు ఉండాలి. ఉన్నదా అంటే ఉన్నది అని వెటర్నరీ డాక్టర్ని కూర్చోబెట్టి వాళ్ళకి నిధులు లేనప్పుడు వాళ్ళు ఏం చేయలేరు, మందులు లేనప్పుడు వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి గవర్నమెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సరిపడా నిధులు ఇచ్చినప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు అన్నీ మంచిగా పనిచేస్తే వాటిని మానిటర్ చేయండి. రైతులు బాగుపడాలంటే ఈ కొన్ని శాఖలు ఉన్నాయి, వెటర్నరీ అయినా, అగ్రికల్చర్ అయినా, ఇది ఇరిగేషన్, వీళ్ళందరూ రైతుకు ఉపయోగపడేటట్టు కొన్ని నిర్ణయాలు తీసుకుంటే. నేను ఎందుకంటున్నా అంటే కాళేశ్వరం నీళ్లు నడవట్లేదు, కాళేశ్వరం నీళ్లు ఇప్పుడు మనకు రావట్లేదు. ఇది కూడా WATER MANAGEMENT ఇటేటువంటి సబ్జెక్ట్ అని అనుకోకండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. కాళేశ్వరం పంపులు నడవట్లేదు, కానీ మన ప్రాంతానికి వచ్చే నీళ్లు దేవాదుల నీళ్లు. గవర్నమెంట్ దలుచుకొని, గవర్నమెంట్కు ముందు చూపుండి, గవర్నమెంట్ ఆలోచించగలేదు ఉంటే ఇప్పుడు ఆ దేవాదుల నీళ్లు ఈ ప్రాంతానికి వచ్చేటి, కాళేశ్వరం నీళ్లు కాదు ఇక్కడికి వచ్చేటి. మన చెర్రు ధర్మసాగర్ అయినా, మల్లన్న గండి అయినా, ఇక్కడ ఉన్న రిజర్వాయర్ గన్పూర్ దగ్గర ఉన్న రిజర్వాయర్లన్నీ నిండేది దేవాదులతోటి. కాళేశ్వరం నడవకుంటే నడవకపోయా కానీ మాకు నడిచే మోటార్లు మిగతా రాష్ట్రం అంతా బూచి తిరిగా చూపెడుతుండ్రు, ఏది మోటార్లు నడుస్తలేవు, నీళ్లు లేవని. కానీ మన దగ్గర నడిచేది దేవాదుల ప్రాజెక్టు నీళ్లు, దేవాదుల పంప్ హౌస్ నుంచి వచ్చే వాటర్. వాటిని ఇవాళ నింపలేదు కాబట్టి ఇప్పుడు ఇటు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల రైతులు గ్రౌండ్ వాటర్ లేక, బోర్లల్ల నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. ముందు జాగ్రత్తగా వాటర్ కనుక పంపు చేసి ఇక్కడ నింపేది ఉండేది ఉంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుదు. రైతులు ఈ పాటికి నాట్లు వేసుకోవాలన్నా వర్షాలు లేవని చెప్పి భయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే వాటర్ మేనేజ్మెంట్ల లోపం జరిగింది. రైతుకు మేలు చేయాలన్న ఆలోచన లేనప్పుడు ప్రభుత్వమైనా ఏం చేయలేరు, మహారాజులైనా ఏం చేయలేరు. ఆ ఆలోచన ఉండాలి, రైతుకు మేలు చేయాలని ఆ సంకల్పం ఉన్నవాడే రైతుకు గురించి ఆలోచించి ఆ సంకల్పము మేలు చేయాలని తలిపిన వాడే ఇవన్నీ ముందు జాగ్రత్తగా పెడతాడు. మన డైరీ ఫామ్లో అయితే గడ్డి ముందు పెట్టుకోవాలని చెప్పినట్టుగా ఇక్కడ కూడా ముందు ముందు జాగ్రత్త. రేపు నాట్ల వేసే టైం అవుతుంది రైతులకు, రేపు పొలాలు దున్నుకునే టైంకు మనం నీళ్ళు అందియాలి, నీళ్ళు అందియాలంటే రిజర్వాయర్లు నింపాలి. ఇప్పుడు ఏమవుతుంది, అవి నింపని ఉంటే గ్రౌండ్ వాటర్ ఎఫెక్ట్, గ్రౌండ్ అంటే రిజర్వాయర్ కింద పారే పొలాలు పారుతాయి, గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. సో అందరూ బాగుపడతారు. దయచేసి ఇప్పటికన్నా దేవాదుల వాటర్ నింపితే చాలా బాగుంటుందని చెప్పి ఈ వీడియోలో వాటర్ మేనేజ్మెంట్లో కొంచెం అడిషనల్ అంటే మీకు చెప్పిన అంటే కొన్ని లోపాలు, కొంత ఆఫీసర్స్ అంటే ఆఫీసర్స్ ఉన్న అధికారులందరూ ముఖ్యమంత్రికి చెప్పాలి, లేకుంటే సంబంధిత మంత్రికి చెప్పాలి. ఈ లోపాలు వీళ్ళు కరెక్ట్ పని చేయకుంటే నష్టపోయేది ఎంతోమంది, వేల మంది, లక్షల మంది రైతులు నష్టపోతారు.
ప్రతి చోట అంతే. భారతదేశంలో డైరీలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అంటే ఇక్కడ వ్యవస్థ ఫెయిల్ అవుతుంది. డైరీ భారతదేశంలో రైతులు ఎందుకు నష్టపోతున్నారు అంటే ఎక్కడో నీళ్ళు ఇప్పేటోడు, అంటే నీళ్ళు వదలాల్సినోడు నీళ్లు కరెక్ట్ టైంకి వదిలితే ఇక్కడ రైతు నష్టపోడు. ఎవరు చేయాల్సిన పని వారు సక్రమంగా చేసినప్పుడు రైతు నష్టపోడు. ఇది ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చినట్టయితే చాలామందికి షేర్ చేయండి. WATER MANAGEMENT గురించి మన డైరీ ఫార్మర్స్తో పాటు ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగపడుతుంది. ఫామ్ పాండ్స్ను కూడా డెవలప్ చేసుకోండి. ఫామ్ పాండ్స్ అంటే వాటర్ని స్టోర్ చేసుకొని పెట్టుడు. తర్వాత తర్వాత ఆ స్టోర్ ఎంత స్టోర్ చేసుకొని పెట్టుకుంటే అంత చాలా మంచిది. మేము ఏం చేసేదంటే ఇట్లా కరువు వస్తుంది అని చెప్పి వర్షాకాలంలో పెద్ద పెద్ద ఫామ్ పాండ్స్ చేసి దాని తర్వాత టార్పాలిన్ కింద మనకు దొరుకుతుంది, మార్కెట్లో దొరుకుతుంది. వాటర్ సింక్ కాకుండా ఉండే టార్పాలిన్ అవన్నీ దొరుకుతాయి. వాటితోటి ఒక ఫామ్ పాండ్స్ తయారు చేసి వాటర్ స్టోర్ చేసుకొని పెట్టుకొని వాడుకునేది, పంటలకైనా దేనికైనా వాడుకునే విధంగా చూసుకునేది. ఈ విధంగా వ్యవసాయం చేయాల్సుకున్న వారు లాభసాటిగా ఉండాలంటే ఇలాంటివన్నీ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దీంతో ముగిస్తున్నాం. మళ్ళీ రేపు ఇంకో టాపిక్తో. నమస్తే, మీ Manoj Reddy. Please subscribe to Bharati Dairy Farm.